కొడవలూరు మండలం రాజుపాలెం గ్రామంలో వైసీపీ కార్యకర్తలు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వైసీపీ కార్యకర్తలు మాట్లాడుతూ మొన్న పెమ్మారెడ్డిపాలెం గ్రామంలో టీడీపీ నాయకులు నిర్వహించినటువంటి పత్రికా సమావేశంలో మాజీ డీసీఎంఎస్ చైర్మన్ బీరి చలపతిరావును ఎల్ఐపాలెం ఎంపీటీసీ గరికపాటి రాజేంద్ర నోటికొచ్చినట్టు ఇష్టానుసారంగా మాట్లాడటం జరిగింది. వైసీపీ నాయకులు భాస్కర్ మాట్లాడుతూ చలపతిరావుని విమర్శించి మాట్లాడే స్థాయి మీది కాదని టీడీపీ నాయకులకు హెచ్చరించారు.
నిన్నటి రోజున ఎంపీటీసీ ఆయన వ్యక్తి ఎల్లాయిపాలెం నుంచి మాట్లాడడం జరిగింది. ఆయన స్థాయి ఏందో ఆయన ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. ఆయన గుర్తుపెట్టుకోకుండా మా అన్నగారు ఆయన వీర చలపతిరావు గురించి అసలు వాడికి ఆయనకి అసలు నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉంది. వాస్తవంగా ఎత్తుకుంటే ఆ వాడెక్కడా, ఆయన ఎక్కడా, ఆయన స్థాయికి మాట్లాడే స్టేజీ వాడిదా, వాడి స్టేజీనా? వాడు ఒకసారి దాన్ని తెలుసుకోవాలా. వాడు మా అన్న గురించి అప్పుల గురించి మాట్లాడతాడా? ఈడు బతికేందా? ఫస్ట్ నా కాడ నుంచే స్టార్ట్ చేస్తా. వాడు బతుకు వాడు ఏందని. వాడికి వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు నేను అప్పు ఇప్పించా రావణపాలెం శేషిరెడ్డి దగ్గర. శేషిరెడ్డి దగ్గర డబ్బులు ఇప్పిస్తే ఆ డబ్బు కట్టేదానికి గతి లేదు నా కొడుక్కి. ఈ రోజుకి కూడా ఆ ఒకటి ముక్కలు ఎకరం మా నాయన కష్టపడి సంపాదించిన ఆస్తి నేను అమ్మి కట్టా శేషిరెడ్డికి. మీరు కావాలంటే రావణపాలెంలో శేషిరెడ్డి బతికే ఉన్నాడు, మీరు వెళ్ళి అడగండి. వాడు మా అన్న గురించి అప్పుల గురించి మాట్లాడతాడా? ఈడు ఎవరు వాడు? పదహారు లక్షలు అయితే నాలుగు లక్షలు ఏరే వాళ్ళ ప్రైవేట్ రమణయ్య అని ఉన్నాడు. ఆయన ద్వారా అయ్యా నేను ఈలేను, కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి చెప్పిన తర్వాత ఆయన కాడ నాలుగు లక్షలు ఇస్తే నేను కొరవ నా పొలం అమ్మి మాట ప్రకారం నేను కట్టా నిజాయితీగా. ఈరోజు నేను ఊళ్ళో తిరుగుతున్నా. ఒరే కొజ్జా, ఎందుకురా నీకా నా మా అన్న గురించి మాట్లాడుతా ఉంటారు నువ్వా? నువ్వు ఎంత మాత్రం మగోడు రా నువ్వా మాట్లాడతా నువ్వా? మా అన్న అప్పుల గురించా నువ్వేమైనా కడుతున్నావు అంటారా? ఆయన ఎన్ని అప్పులు కడుతున్నాడో మాకు తెలుసురా. ఎంతమందికి ఎన్ని సహాయాలు చేస్తున్నారో మాకు తెలుసురా. కొజ్జా, నువ్వేమన్నా మగోడు అయినప్పుడు నువ్వు ఊళ్ళో అప్పు కట్టి మాట్లాడరా కొజ్జా. నువ్వు మగోడు అయితే నేను చెప్తా ఇప్పుడు కొన్ని పాయింట్లు వాళ్ళందరికీ అప్పు తీర్చి రే నేను తీసేయాలని తొడగొట్టి మేసం తిప్పి చెప్పరా నా కొడక నువ్వా? మా ఊరికి తాగేసి ఆడ కూర్చొని ప్రెస్ మీట్లో చెప్పడం కాదురా కొజ్జా. నేను చెప్పేది ఒకటే, నువ్వు నిజాయితీగా అప్పు కట్టు. మా వీర చలపతిరావు ఈ రోజుకైనా మగోడు చెప్తాం, ఎక్కడ చెప్పమన్నా చెప్తాం, ఎవరికి ఎలా చెప్తాం. ఏమైనా తిరణాలు చేసుకుంటానంటే అనా అంటే సహాయం చేస్తాడు. ఎవరైనా వచ్చి హాస్పిటల్లో ఉన్నా అంటే ఎంత కావాలన్నా ఇచ్చి పంపిస్తాడు. నువ్వేమైనా ఎవరికైనా సహాయం చేసినట్టు నీ దాఖలా ఉన్నాడ కొజ్జా నా కొడక, రారా తేల్చుకుందాం ఎక్కడికైనా. ఎందుకురా నువ్వు నువ్వు బతకడం అసలు వేస్ట్ నువ్వు నువ్వు బతికి అనవసరం రా నా కొడక, ఎందుకురా నువ్వా? సరే నేను చెప్తా, నాలుగు విషయాలు చెప్తా, నాలుగు కాదు పది విషయాలు చెప్తా ఇను. ఆ వాటిల్లో నువ్వు కానీ నిజాయితీ పరుడు అయితే ఎన్నే ప్రెస్ మీట్ పెట్టి రే నేను ఇచ్చాను రా వాళ్ళకి డబ్బులు అని చెప్పు, నేను ఒప్పుకుంటా. నువ్వు మా అన్న గురించి అప్పులని మాట్లాడావు కదా, పోతురాజు పద్మ తెలుసు కదా నీకా? తెలుసు కదా.
పోతురాజు పద్మాకి ఆరు ఎకరాలు కై ఇచ్చింది నిన్ను నమ్మి. రే నన్ను కూడా అడిగింది ఆ రోజు, మా పిన్నే, ఆమె బయట ఆమె కాదు, వరుసగా మా పిన్నే నన్ను అడిగింది. ఒరే వాడికి ఇచ్చాను రా కయ్య అంటే ఆ రోజే చెప్పేవాడు దొంగనా కొడుకమ్మా, వాడికి ఎందుకు ఇచ్చావమ్మా నువ్వు కయ్యని అంటే, ఒరే ఏదో ఇస్తారని చెప్పాడు రా, నీకు కూడా చెప్పలేదురా ఇచ్చేసానని చెప్పింది. ఇంటికి వచ్చి నీకు ఇచ్చేసి వచ్చి చెప్పింది నాకు. సరేలే అని చెప్పి గమ్ముగా అయిపోయా. ఆ కోత రోజు కోత కోసిన రోజు వచ్చింది రే ఎలా పొలం తెలుసు నీకా, ఆమె నువ్వేం చేసావా, వడ్లెత్తేదానికి ఆమె ఆడంటే అడ్డామని ఆమె తీసుకొచ్చి ఒక ఇంట్లో పనుకోబెట్టి, అమ్మ నువ్వు కొనుక్కో, మేము ఎత్తిన తర్వాత ఎత్తేటప్పుడు నేను పిలుస్తావు అని చెప్పి ఆమెకు తెలకుండా ఎత్తేసావు రే ఒడ్లు, తెలుసా? ఎత్తేసావు ఒడ్లు. ఎత్తిన తర్వాత ఆమె మొత్తం నిద్రలేసి వచ్చి తలకాడ ఏమి లేదు, వెళ్ళిపోయింది. పాపం ఆమె వంద సార్లు నీ ఇంటి చుట్టూరు తిరిగి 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 ఆమె నశించిపోయి మీ ఎమ్మెల్యే కాడికి కూడా పోవాలనుకుందామె నిజంగా నీ గురించి చెప్పేదానికి. కానీ నా బట్టెట్ వంటాడు అనుకొని ఆమె గమ్ముగా అయిపోయి ఆమె ఈ రోజు కూడా బాధపడతా ఉంది నా డబ్బులు రాలేదని. ఆ గోష్ట కూడా తగులుతుందిరా నీకు, ఏం ఇబ్బంది ఏమిలే. ఒరే నువ్వు ఉన్నప్పుడు పోలంరెడ్డి నీ ఇంటికి వచ్చాడు తెలుసా, నీ పెళ్ళైనప్పుడు పోలంరెడ్డి నీ ఇంటికి వచ్చాడు. పోలంరెడ్డి నీ ఇంటికి వచ్చినప్పుడు నీ బతికేంది? నీకు పాల ప్యాకెట్ డబ్బు ఉండిందా? పాల ప్యాకెట్కి పాల ప్యాకెట్ బజార్ సెంటర్లో ఒక అంగడి ఈ రోజు కూడా ఉంది అంగడి, నువ్వు పోయి అడుగు కావాలంటే, నీకు పోయి అడిగేది నీకు తెలుసు కాబట్టి, తెలియని వాళ్ళు ఉంటారు వంద మంది, వాళ్ళని తీసుకోపో, వాళ్ళని పంపి ఆ బజార్ సెంటర్కి పోయి అమ్మ పలానా రోజు రాజాకి పాల ప్యాకెట్ బిస్కెట్లు అప్పిచ్చింది, అప్పు ఇప్పించింది ఎవరమ్మా అని అడుగు. నువ్వు పోయావు, నువ్వు పంపించావు పిల్లకాయల్ని ఆ వీల తెలుసు నీకా? తెలుసు కదా, నీకు తెలియకుండా ఏముందిలే, అన్నీ తెలుసు కదా. నా భార్య నీ నిశ్చితార్థానికి పోయినప్పుడు పదిహేను వేల రూపాయలు డబ్బులు లేకపోతే నా భార్య పదిహేను రూపాయలు ఇంట్లో నుంచి తెచ్చిచ్చింది మా సునీతమ్మ, నా భార్య. నేను ఆడున్నాను ఆటో నగర్లో ఉండా, నా బళ్ళు రిపేర్ అయ్యి నేను ఆటో నగర్ పోతే నీ నిశ్చితార్థం అంబేద్కర్ భవన్లో జరుగుతుంటే పదిహేను వేల రూపాయల డబ్బులు నీ గతి లేక నిశ్చితార్థానికి పోలేకపోతే పదిహేను వేల రూపాయల డబ్బులు మా భార్య ఇంట్లో నేను ఫోన్ చేస్తే మా భార్య ఇంట్లో ఉండే డబ్బులు తెచ్చి నీకు ఇచ్చిందిరా, తెలియదురా నీకా, మర్చిపోయా? ఇచ్చినప్పుడు పదిహేను వేల రూపాయల డబ్బులు నువ్వు తీసుకుని ఉంగరం కుదవబెట్టుకోండి ఎవరే బజార్లో, రే బజార్లోనే శెట్టిగారుల దగ్గర బజార్లో కుదవబెట్టుకోండి, దాన్ని తెచ్చుకున్నావు, సరే పెట్టుకున్నావు, నిశ్చితార్థానికి వచ్చావు. నేను కూడా ఆ నుంచి అంటే మా తమ్ముడికి ఆటో తీస్తున్నా రోజు, వాస్తవంగా మా తమ్ముడికి ఆటో తీయించేసి మహేంద్ర కంపెనీ కాడ నుంచి నీ అంబేద్కర్ భవన్కి వచ్చా. సరే నిశ్చితార్థం అయిపోయింది, పదిహేను వేలు ఇచ్చావు. మరి ఆ పదిహేను వేలు మా భార్యకి ఇచ్చా? నువ్వు చెయ్యి ఏడేసుకొని చెప్పరా నా కొడక, చెప్పు, గుండెల మీద చేసుకొని చెప్పు. నా భార్య నీ ఇంటికాడికి వచ్చి కూడా తలుపు తట్టింది, ఎందుకంటే నువ్వు ఇచ్చే డబ్బులకు కాదు, నువ్వు అవి నేను ఇచ్చేసానని చెప్పు. నువ్వు ఇచ్చేసానంటే మా భార్య ఆ బాధ ఓర్చుకోలేక నీ ఇంటికి వచ్చింది. నేను వద్దన్నా కానీ వచ్చింది. వాడేమో వదిలేరా వదిలేమేవాడిని కొంచెం నా కొడుకు వదిలే అని చెప్పా. నువ్వేం చెప్పావా? నేను ఇచ్చేసానమ్మా నన్ను. ఇచ్చా నువ్వా? నిజాయితీగా ఇచ్చా? ఇలా నా కొడుక ఆ గోష్ట కూడా తగులుతుంది. ఎన్ని ఇప్పుడు ఆ గోష్ట కూడా తగులుతుంది. సరే ఆ గోష్ట కూడా బాని. ఒరే నేను అప్పు ఇప్పించిన దానికి మా అమ్మ దావన పో నువ్వు ఆ దావన పోతుంటే మా అమ్మ ఒరే వాళ్ళు వచ్చి మా ఇంటి అసలు వాళ్ళు ఎవరో తెలవదురా, నేను అప్పు తెచ్చుకునే తెలవదు, చేసేట్టుగా నేను అప్పు తెచ్చుకుని మా అమ్మకి అసలు తెలవదు. ఆయన ఒకరోజు ఉదయాన్నే వచ్చి మా వాకిట్లో నిలబడ్డాడు. నిలబట్టంగానే ఆమెను ఎవరా ఏందా అని చెప్పి అడిగాడు. ఎవరా ఏందని చెప్పి మా అమ్మ అడిగింది లేపి నన్ను. ఆయనకు తెలవదు మా అమ్మ, ఆయనకేం తెలుసు నేను అప్పు తెచ్చుకునేదా, అప్పు తెచ్చుకునేదిగా నీకు ఇప్పించింది ఆయనకేం తెలుసు. వచ్చాడు, ఆమెను చెప్పానా ఇస్తాలేనని చెప్పా. ఇస్తానన్నా చెప్పిన తర్వాత ఆయన మళ్ళీ ఆ టయానికి వచ్చాడు మా ఇంటికి. మా అమ్మ అడిగింది ఒకటే మాట, ఏమని, ఏరా రాజా ఈ కూడదా డబ్బులు అని అడిగింది. మా అమ్మను ముందు తాగమంటారా నువ్వు కొజ్జా, మా అమ్మను ముందు తాగమంటా అంటే అప్పిచ్చినోడు ముందాగలా, అదిరా నీ బతుకా, ఆహా అది నీ బతుకు కొజ్జా నా కొడక, నువ్వు మా అన్న విమర్శించేంత మాత్రం రా నువ్వు. అరే రే రే ఏడికైనా రా రా తేల్చుకుందావా, నువ్వు రా, నువ్వు నిరూపించు ఆయన గురించి, మేము నిరూపిస్తాం నీ గురించి. ఏడాడి అని ఒరే టైర్ బొల్లోళ్ళ చేత ఇసుక తోలిసుకున్నావు గుర్తుంది నీకా? రే టైర్ బొల్లోళ్ళ చేత ఇసుక తోలిసుకున్నావు, వాళ్ళకి డబ్బులు లేదురా నాయనా నా కొడక నువ్వా. వాళ్ళు నిద్రలేచి ఓయ్ అమ్మ అయ్యా రాజన్న ఇంటికి పోతున్నాం అయ్యా, నా ఇంటి ముందేరా పోయేదా, ఎవరు వచ్చినా నా ఇంటి ముందే వస్తారు, నీకు తెలుసో తెలవదు. ఏడకు పోయారు అంటే రాజాగాడికి పోయి వస్తున్నాం అయ్యా, ఏమిరా అన్నారు అనుకో, వాడు డబ్బులు లేదయ్యా దొంగ నా కొడుక, నేను మంచోడు ఎవరు రా, నువ్వు నిన్న చెప్తున్నావు నేను మంచోడిని కాకపోతే నన్ను ఎవరు, నేను రౌడీ షీటర్ని, నేను రౌడీ షీటర్ని అయితే నన్ను నిన్ను ఎవరు ఎన్నుకుంటారని. కాకపోతే మాలో కొన్ని లుసుకులు ఉండబట్టి నువ్వు మగోడు పోయావు ఆ రోజు. మాలో ఆ లుసుకులు లేకపోతే నేను కొత్త దెంగిచ్చునేవాళ్ళు ఆ రోజే, తెలుసో తెలవదో గుర్తుపెట్టుకో. గుర్తుపెట్టు పాపమ్మ. ఎవరికి వాళ్ళ టైర్ బొల్లోళ్ళు, ఇసుక దోళ్ళోళ్ళు, రెడ్డుగుంటాడు ఒకడున్నాడు, ఈడ హౌస్లో ఉండారు, వీళ్ళందరికీ రా డబ్బులా. ఒరే సరే పానీ పామ్ము, ఆ టైర్ బండి కూడా వదిలేస్తా. చాను భాష తెలుసు కదా నీకా, చాను తెలుసు కదా, తెలవదు నీకా చానా? ఆ రోజు దయాకర పమ్మోడు ఇంట్లో ఉండోడిని పిలిచి అన్యాయంగా నీకు ట్రాక్టర్ షూటీ సంతకం పెట్టించా చూడరే, రే పెట్టిలా నీకు షూటీ సంతకమా బ్యాంకులో, యూనియన్ బ్యాంకులో రే, అప్పుడు ఆంధ్రా బ్యాంకి ఇప్పుడు యూనియన్ బ్యాంకి పెట్టించాడు కదా. పెట్టించినప్పుడు పామోడికి వాడు ఏదో బతుకు తెరువు కోసం వాడు ఏదో ఒక మూడు ఎకరాలు పొలం చేసుకుంటా వాడు సొంతం చేసుకుంటా ఆడ ఇంట్లో డైరీ ఫామ్ పెట్టుకోవాలని లోన్కి అప్లై చేసాడు. తెలుసు కదా నీకా, తెలవదు నీకా? లోన్కి అప్లై చేసిదా నీకు తెలుసు, నీకు ఆడికి తిరిగారు అన్నీ తెలుసు. ఒరే నీ జీవానికి వాడికి వచ్చిన ఇరవై ఐదు లక్షలు పోయిందా, ఏమన్నా బాగుపడతా నువ్వా? ఏమన్నా నీ కాడికి వస్తే వాళ్ళని బెదిరిస్తా నువ్వా? బెదిరిస్తా అనుకుంటా మెట్ల మీద కూర్చుంటా, ఎందుకంటే నా డ్రైవర్లు వస్తారు, నా బళ్ళు పంపించుకోవాలి నేను తోలకాలకి. పంపించుకునేటప్పుడు ఒక పిల్లోడు వస్తాడు స్కూటీ వేసుకొని, గుర్తుందా నీకా? ఎవరా నువ్వు అప్పు చేసావు చూడు దాదరపాలెం బ్యాంక్ షాప్ ఉన్నప్పుడు, ఒరేయ్ చేయలే నువ్వు నా కొడక ఆడప్ప అప్పు చేసా చూడు. వాడిని ఒకరోజు అడిగా నేను, ఏమరా ఏడకరా అని. రాజన్న ఇంటికి పోతున్నాను అన్నాడు. ఎందుకు అన్న. పద్దెనిమిది ఏళ్ళు అప్పనా, రోజు ఇప్పుడు మూడు నెలలు అవుతుందన్న తిరుగుతూనే ఉన్నా అన్నాడు. నువ్వు అంటరా మా అన్న గురించి మాట్లాడదు కొజ్జ నా కొడక. ఏడన్నా ఆయన అప్పు ఇవ్వాల్సినాడు, ఇవ్వాల్సి ఉంటే ఈ రోజు కాకపోతే రేపు ఇస్తాడు రా, ఆయనకి బిల్లులు రావాలా, ఇస్తాడు ఆయన నిజాయితీగానా? నువ్వు ఇస్తున్నావా? మూడు నెలల నుంచి బ్యాలెన్స్ షాప్లో పద్దెనిమిది వేలు తీర్చున్నాడు, నువ్వేంద్రా తీర్చేది అప్ప? తీరుస్తా నువ్వు అప్ప ఉంది నీకు అదే. నువ్వు తీర్చిన తర్వాత నువ్వు కావాలంటే నువ్వు తీర్చేసి నా మీద ప్రెస్ మీట్ పెట్టు, నా కొడక నేను తీర్చాను రా అప్పనని, అప్పుడు నేను నువ్వు మగోడు అని నమ్ముతా, సరేనా? అదొకటి పెట్టారు అని అన్నారు మా అన్నది. ఓకే, మనం ఒప్పుకుంటాం. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మా అన్న ట్రాక్టర్ని ఏడు నుంచి తీసుకోపోయి ఏడు నుంచి దొంగతనంగా నా కొడకల్లారా, మీరు నిజాయితీగా ఉండుంటే నిజాయితీగా తీసుకోపోండి. ఆయన దొంగతనం చేస్తే చేయకుండా ఆడ పెట్టినప్పుడు మిషన్ ట్రాక్టర్లు తీసుకోపోయి పెట్టేదారు, కొజ్జా తీసుకోపోయి పెట్టారు. పెట్టిన తర్వాత ఏమైంది? నెలకు రాలా బళ్ళ. సరే అది తీసేయి, ఆయన తెచ్చుకున్నాడు మగోడుతనంగా. నువ్వు దొంగ ఇసుక తోలుతున్నావు తెలుసా, టైరు బోలు చేత ఇంటికి తోలించుకొని రేతిరి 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 తోలుతున్నావు. అబ్బయో రాజా నవ్వు అబ్బరీ, నువ్వు చాలా మాట్లాడుతున్నావురా తమ్ముడా, నువ్వు తెలుసా నువ్వు తోలుతున్నప్పుడు ఈడ దాదరపాలెం తిరిగిన తర్వాత నీ బండి బట్టి నెల రోజులు పోలీస్ స్టేషన్లో పెట్టి తెలుసు నాయన నీకా? అప్పుడు ఎవరు లేదా చలపతన్నా, ఆయన ప్రమేయం లేదు, నా ప్రమేయం లేదు, ఎవరిది లేదా? నువ్వు దొంగవు కాబట్టి పోలీసు వాళ్ళు వచ్చి దొంగపోయి ఆడ పెట్టారు నాయన. అది ఎన్ని రోజులు ఉంది నాయన? నెల రోజులు లేదా? ఇంకా మా ఆయన నిజాయితీరా, మా ఆయన నిజాయితీరా కొజ్జా, మా ఆయన నిజాయితీగా ఆడ పెట్టుకొని బళ్ళు ఆయన సైట్లో పని చేసుకుంటే తీసుకుపోయి ఆడబెట్టి పోలీస్ స్టేషన్లో పెట్టి ఇది చేశారా మీరా? ఎందుకురా మీరా మీరు ఒక బతుగ్గా చెప్తున్నారా? ఎంతసేపటికి ఏ మాట్లాడితే ఏమో చేయలేరు అనుకున్నారా? మా అన్న ఒక్క మాట చెప్పమనరా, ఒక్క మాట చెప్పమను. కాకపోతే ఆయన ఎందుకురా మనకి తొగులొద్దురా, వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు మాట్లాడుకొని అని చెప్తాను. ఈ ప్రెస్ మీట్ పెట్టేదానికి కూడా మా అన్న ఒప్పుకోలేదురా, కానీ మా మనసు ఒప్పుకోక మేము పెట్టాంరా రే, మా మనసు ఒప్పుకోక మేము పెట్టాం తెలుసు నీకా? ఆహా, నువ్వు అంత మగోడు అంటారు నువ్వా? టైర్ బళ్ళు కాడా ఇసుక నువ్వు దొంగతనంగా తోలుకుంటుంటే మీ పార్టీ వాళ్ళు వచ్చి నీ బండి ఫోటోలు తీరారా? తీలేరా? తీలే. నీ పార్టీ వాళ్ళు వచ్చి నీ బండి ఫోటోలు తీస్తే దాచిపెట్టుకుని వెళ్ళాలా నువ్వు? అట్ట వెళ్ళలేదంటారు నా కొడక. ఎందుకురా నువ్వు మా అన్న మీద ప్రెస్ మీట్లు పెట్టి నువ్వు మాట్లాడటం, మళ్ళా ఏదో నిన్నేదో పెద్ద ఒరే అసలు ఎమ్మెల్యేకి నీ గురించి తెలవదురా. నీ మిమ్మల్ని శ్రీహరి రెడ్డి మేనేజ్ చేస్తా. వాస్తవంగా ఆ ఒక్కసారి నేను విన్న విన్నపించేది ఏంటంటే, ప్రశాంత్ రెడ్డి గారిని ఎల్లాయిపాలెం ఊళ్ళోకి పంపించి అమ్మ ఏడు ఎవరమ్మా అనేది కానీ ఆమె కానీ ఎంక్వైరీ చేసుకుంటే మీరు అసలు ఉండర్రా, మీరు అసలు గాల్లోనే ఉండరు, మీరు ఎట్ట పోతారో వెళ్ళిపోతారు అట్టా. ఒరే ఒక్కటి చెప్తా నిజాయితీగా, మా అన్న నిజాయితీ చెప్తా చూడరా. అప్పుడా నువ్వు ఇల్లు వచ్చాయి అవును కదా, ఇల్లు వచ్చాయి, మన ఊర్లోనే ఒక పిల్లోడికి నువ్వు వాడికా డబ్బులు దెంగేసి వాడికా డబ్బులు తీసేసుకొని, సరే మళ్ళా తీసేసుకుని కూడా అంటున్నా, తీసేసుకొని నువ్వు తీసుకున్న తర్వాత వాడికి ఇల్లు కట్టలా, నువ్వు కట్టలా. సరే కట్టినప్పుడు ఆమెను తీసేసిన తర్వాత ఆమెను పోయి మన ఎమ్మెల్యే మేము గడప గడప పోయాం రే. నిజాయితీగా మా ఎమ్మెల్యే మా ప్రసన్న కుమార్ రెడ్డి, మా వీర చలపతిరావు గారు ఎల్లాయిపాలెం వచ్చి నిజాయితీగా ప్రతి ఊరు వాడ మొత్తం తిరిగారు రే, తెలుసు నీకా? తిరిగారు కదా. తిరిగినప్పుడు అయ్యా పలానోడు మమ్మల్ని ఇట్లా మోసం చేశాడు, మా ఇల్లు కట్టలేదని అంటే మా అన్నరా వీసీఆర్ రే, మా అన్న చలపతిరావు చెప్తున్నా, చలపతిరావు పదివేల రూపాయలు డబ్బులు ఇచ్చాడు రా, తెలుసు నీకా? ఆ రోజు ఈకుండా ఉండొచ్చే వాడు తెలుగుదేశం వాడు వాడు అని చెప్పి ఈకుండా లేదే. ఆయన ఎవరైనా సరే మన అనుకుంటే చేస్తాడు రే, మన వాళ్ళకి అందరికీ చేస్తాడురా. మన సామాజిక వర్గానికి ప్రతి ఒక్కరు మనోడు పేదోడురా, పలానోడు ఉన్నాడంటే ప్రతి ఒక్కరిని ఏ సామాజిక వర్గం మనవాడినైనా కానీ పక్కన సామాజిక వర్గం అయినా కానీ ఆయన చేతనైన సహాయం చేస్తాడు రే. పదివేలు ఇచ్చాడు రా, దృష్టికి వచ్చిందో నీకు రాకుండా ఎందుకుంటుందిలే, పదివేలు ఇచ్చాడు. సరే వాడికి పదివేలు ఇచ్చాడు, అయిపోయింది. సరే నాది కూడా తీసిరా, నేను ఎట్టా బతుకుతానా, మా అబ్బాయి ఏదో నాకు ఆస్తి ఇచ్చిపోయాడు, నాకేదో మా అబ్బాయి ఏదో సంపాదించిపోయాడు, నీకన్నా కూడా కోటీశ్వరుని నేను, నీకు నువ్వు అడిగా నువ్వు ఓ రే మర్చిపోయారే, ఇప్పుడు గుర్తొచ్చింది. నువ్వు నిన్న ప్రెస్ మీట్ మాట్లాడతా మా తాత ఇచ్చాడని అన్నావు, తాత ఇచ్చాడని అన్నావు ఆస్తిని. నీకు మీ తాత కాదురే, మీ తాత ఇచ్చింది ఒకటిన్నర ఎకరే రే రాజా, గుర్తుంది నీకా? గిరిగిపాటి ఎంకి ఇచ్చాడు నీకు, ఆయన ఒక్క వంకాయ ఒక బెండకాయ తెచ్చుకున్నాడు యాడ నుంచా, బజారు కాళేశ్వరం ఉన్నాడు తెలుసు నీకా? ఆమె అయ్యోరమ్మ మా మంచి మహాతల్లి, మేము అనకూడదు. ఆ నుంచి ఆమెకు కూడా కూడి పెట్టలా మీ తాత, తెలుసు నీకా? ఒక్క వంకాయ ఒక్క బెండకాయ తెచ్చుకొని ఆమెను కూడా చంపి లాస్ట్కి నీకు ఇచ్చాడు ఆ ఆస్తి. నువ్వు ఇలా అది కూడా చెప్తా, మీ అక్కకు ఒక అరెకరా ఇచ్చాడు, మీ చిన్నాయన కూతురుకు ఒక అరెకరా రాశాడు, మీ చిన్నాయన కూతురుకు రాసిన అరెకరా నాకు అడిపెట్టిండవు, నీకు గుర్తుందో లేదో, నేను ఇసిద్ధంగా నీకు ఆ కాగితం నాకెందుకురా నేను కడుతున్నా డబ్బులని గుర్తుందా? వాళ్ళని నువ్వు జమ చేసుకొని మా తాత ఇచ్చాడు అంటే వీళ్ళకి తెలియదు కదా, వీళ్ళు నిజం అనుకుంటారు. ఎందుకంటే మేము వాళ్ళ తాత ఒక వాళ్ళు ఇచ్చాడు కావాలా, ఆరు ఎకరాలు ఐదున్నర ఎకరా ఇచ్చాడు కావాలా అని అనుకుంటారు. కానీ అది కాదు జరిగింది. మీ తాత ఏరే మీ తాత ఎంక తాతని ఆయన మోసం చేసి నువ్వు ఆయన బాగలేకపోతే అయ్యోరావు చచ్చిపోతే ఆయన్ని పెట్టుకొని ఆయన కాడ నువ్వు రాయించేసుకున్నావు దొంగతనంగా. ఈ రోజు కూడా దాని మీద పది సెంట్లు పది సెంట్లు ఉంది, కొన్ని పేర్లు ఉన్నాయి, అవి నేను ఇప్పుడు ఇప్పను, అవసరం వచ్చినప్పుడు ఇప్పుతా, సరేనా? అది నీ పరిస్థితి. అది మంచి మనస్తత్వం చెప్పాడు మా అన్న రోజు కూడా, ఇచ్చేరా నువ్వు ఎవరైతే వాళ్ళు ఏ పార్టీ అయితే మనకెందుకురా, మనం నువ్వు నువ్వు బాగుపడితే నాకు కావాలా ఇచ్చేరని చెప్పాడు మా అన్న. ఆ సూచనల మేరకు నేను ఇచ్చేసా స్థలాన్ని. పాపం సోరాచేనన్న తీసుకుంది, సోరాచేనన్న వచ్చి రూమ్ కట్టుకున్నాడు, ఎనిమిది తొమ్మిది లక్షలు పెట్టి ఖర్చు పెట్టాడు. పాపం ఓపెన్ కూడా చేశాడు రా. చేసిన తర్వాత మీరు మీ ఇన్ఛార్జ్ ఉన్నాడు చూడు ఒకడాడా, శ్రీహరి రెడ్డి, తెలుసు నీకా? నీకెందుకు తెలియదులే, ఆడే కదా ఆయన కాళ్ళు పట్టుకునేది నువ్వా, పొయ్యా ఏడ్చా ఆడకు పోయి అయ్యా వాడు వైసీపీ వాడు, వాడిని పెడితే నేను ఊళ్ళో ఉండబడలేదు, నేను బతకబడలేదు అని చెప్పి నా పెట్టిన షాపుని తీసి పక్కకు మార్చావు. దేనికి మార్చావు? సరే మార్చావు కదా, ఇరవై ఏళ్ళు ఇస్తే నువ్వు నా షాపులో పెట్టేది ఏందిరా చెప్పు. దానికి నాకు వచ్చే బాడుగులు నా యాభై వేలు యాభై ఐదు వేలు బాడుగు మాట్లాడుకున్నారు, ఓకే. దాంట్లో ఇరవై ఐదు వేలు నీకు ఇయ్యాలా? ఇరవై వేలు నీకు ఇయ్యాలా? సారీ, ఇరవై వేలు నీకు ఇస్తే అప్పుడు నువ్వు ఎవరు అసలు? ఏమన్నా మా నాయనకి ఏమైనా పుట్టా? పుట్టుంటావా చెప్పు. పుట్టుంటే నా మాట ఉండే ఆస్తులో మొత్తం నీకు సగం చేస్తా. పుట్టావని చెప్పి ఒక స్టేట్మెంట్ చిట్టి, పలానా తాటిపత్తి చిట్టికి నేను పుట్టాను అని చెప్తే మొత్తం నాకుండే ఆస్తిలో శిరసగం చేసుకుందాం రా, అట్టా కూడా రా చేసుకుందామా చెప్పు. నువ్వు చాలు, నువ్వు నువ్వు వస్తావా రా చేసుకుందాం. ఒరే వాళ్ళు ఏదో వ్యాపారం చేసుకునే దానికి రాజుభవనం వస్తే వాళ్ళని కూడా తరిమి వేసి సరే పోనీ అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయి ఇంకొకరు వచ్చారు పాపం ఏదో కొనుక్కొని వాళ్ళకి తెలియక వాళ్ళకి శని ముంచిచ్చి వాళ్ళకి శని ముంచిచ్చి వస్తే వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతుంటే రాజా ఏందిరా ఇదా, ఎందుకురా నీ బతుక, ఏ ఎందుకు ఒరే ప్యాక్ ఆట ఆడిస్తున్నావు, ఒరే ప్యాక్ ఆట ఆడుతున్నావు, ప్యాక్ ఆట ఆడిస్తున్నావు, ఒరే ఏడన్నా ఎల్లాబాలెం చరిత్రలో ఉందా? మా చలపతి అన్న మా అన్న ఏడన్నా ప్యాక్ ఆట ఆడించినట్టు ఏమన్నా చేసినట్టు నిరూపిస్తానువా? నిన్ను నిరూపిస్తాం మేము చేస్తా. ఆయన్ని ఇరవై నాలుగు మాట్లాడు ప్యాకాట ఆడుతున్నా అన్నాడు, అమ్మాయిలు బండేస్తున్నా అన్నావు, ఎన్ని మాట్లాడు అమ్మాయిలు బండేసేది ఎవరు? ఎవరికి తెలవదా? తెలవదా? ఏడాడ కొనుక్కొని వచ్చేది నువ్వు, ఏ బోర్లో తాగేది, ఏడ అమ్మాయిలు కాడ ఏడ బండేసేది ఎవరికి తెలవదా? తెలవదంటరా? మాట్లాడే ముందు కొంత కామునే కొంచెం అన్నా ఉండొద్దంటరా? ఒకవేళ నువ్వు దిగి తాగి మాట్లాడితే మాట్లాడేవు కానీ నీకు ఇప్పుడు అర్థమవుతుంది, ఒరే నేను అనవసరంగా తాగి మాట్లాడేసానే, ఇప్పుడు ఎందుకు ఇంట్లో పనుకోవాలి, ఇంట్లో ఎందుకు పనుకోవాలరా నువ్వా? దేనికి మాట్లాడాలి, దేనికి ఇంట్లో పనుకోవాలా? ఆహా, దేనికి ఇంట్లో పనుకోవాలని ఎక్కడికైనా సరే నా కొడక ఊరికే మాట్లాడుతా ఉంటారా మా అన్న. నువ్వా ఎంత మగోడు రా నువ్వా? రారా కొట్టుకుందామా, రా ఎల్లపాలెంలో కొట్టుకుందారా, నువ్వు మగోడు అయితే రారా, నేను వస్తారా, రా కొట్టుకుందాం. ఏ ఒక ఎమ్మెల్యే గారికి తెలియదు మీ గురించి, చీటర్ నా కొడుకులని, చీటర్ నా కొడుకులని మీ గురించి తెలవదు. నువ్వు ఇంకో ఆయన ఒక ఒద్దికయ్యే పాము నిజాయితీగా పనిచేస్తున్నాడు ఎల్లపాలెంలో, ఏకుల వంశీ అని. వంశీ మీ దగ్గర ఎవరు ఎవరి దగ్గర రూపాయి ఆశించడు, వాడు ప్రతి ఒక్క రూపాయి వాడు సొంత డబ్బులు పెట్టుకొని చేస్తాడు. వాడి మీద కూడా సాడీలు చెప్పి మీకు అసలు సీట్ లేకుండా పక్కన దిగితే మీ ఇన్ఛార్జ్ శ్రీహర్ రెడ్డి తెలుసు నీకా? మీ శ్రీహర్ రెడ్డి ఉన్నాడు చూసా, శ్రీహర్ రెడ్డి కాడికి పోయి మీరా అయ్యా కాళ్ళు పట్టుకుంటామని, ఒరే ఆడికెందుకు నా బళ్ళు పట్టుకున్నారు, నా బళ్ళు మట్టి తోలుతుంటే పట్టుకున్నారు రే, నీకు తెలుసు కదా, నువ్వే కదా పట్టించిందా, ఏడకొచ్చా నేను తోలే కాడికొచ్చి పట్టించావు తెలుసు నీకా? నేను అధికారంలో కూడా లేను, మా అన్న ఉన్నాడు, మా అన్నకు ఒక మాట చెప్పా, రే అట్టయితే అట్టవని అన్నాడు, గమ్ముగా వదిలేశాడు. సరే నేనేం చేశాను, నేను గమ్ముగా అయిపోయా. మీ ఎమ్మెల్యే తెలుసుకుంది ఎవరు ఏందా ఊళ్ళో అని, తెలుసు నీకా, ఎవరు ఏందా ఊళ్ళో అని చెప్పి తెలుసుకుంది. తెలుసుకున్న తర్వాత భాస్కర్ బోర్డులో ఎంఆర్ఓకి ఫోన్ చేసింది, అడుగు కావాలంటే నువ్వు అడుగు, ఎంఆర్ఓ ఫోన్ చేసి కేసు కట్టబాకు, ఆ బళ్ళు రిలీజ్ చేయని చెప్పింది. తెలుసో తెలవదరి? అప్పుడు చెప్పావు నువ్వు ఒక మాట అన్నావు, గుర్తుందా నా కొడక? గుర్తుంది నీకా? నేను రాజీ వాడు బళ్ళు మూడు నెలలు వదిలితే నేను రాజీనామా చేస్తాను, అసలు పార్టీకి చేస్తాను. కొజ్జ నా కొడక చేశా నువ్వా? మగోడు నువ్వా చేసావంట్రా? చేశా? ఎందుకురా ఇంకా మాట్లాడతావు మా అన్న గురించి? నువ్వా? నువ్వు చేసుంటే నువ్వు మగోడు అని ఒప్పుకుంటా. నువ్వు రాజీనామా చేయలేను నా కొడుకువి నువ్వు. మళ్ళా నీకు మళ్ళా పార్టీ కావాలా, మళ్ళా మా అన్న స్థాయి అంటారు ఇదే నా కొడక. బొజ్జ నా కొడక, ఇకనైనా మా వీసీఆర్ అన్న మా చలపతిరావు అన్న గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, ఖబర్దార్ చెప్తున్నా. ఒరే ఎలక్షన్ కౌంటింగ్ రోజు ఆడ మా ఎల్లుడు కొడితే నా రాజుపాలెం వచ్చి వాళ్ళ వాళ్ళ ఎలక్షన్లో ఇక్కడ పాల్గొన్నావా? ఎందుకురా మా నీకు తొగులరా? ఎల్లాయి బలం చేయరా రాజకీయ? రాజుపాలెం ఏంద్రా నువ్వు చేసేది రాజకీయమా? ఏం రాజుపాలెం మగోళ్ళు లేరా? చేసేదానికి మగోళ్ళు లేరా? రాజుపాలెం మగోళ్ళు లేక ఎల్లాయిపాలెం నుంచి మగోడు వస్తున్నాడా? చెప్పారు వాళ్ళు నువ్వు మగోడు అని రాజుపాలెనా? మీ నాయకులు ఒప్పుకున్నారా? ఒప్పుకుంటే చెప్పు, అంటే నువ్వు మగోడు రా, ఎల్లాయిపాలెం నుంచి మగోడు రా, రాజుపాలెం మగోళ్ళు లేరని చెప్పి ఒప్పుకుంటావు.
వీరి చలపతిరావు అని. ఒరే రాజేంద్ర, వీరి చలపతిరావు ఒత్తిడి చేస్తే రాజీనామా చేస్తే కాదురా నాయనా, మీ కూటమి నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు మీ ఎమ్మెల్యే గారికి చెప్పి మేనేజర్ కానీ మేనేజర్గా ఉంటే మనకు కావలసిన సమాచారానికి అడ్డం ఉంటుంది అని చెప్పని ఆయన్ని ఒత్తిడి చేసి ఇదిగో కలెక్టర్ గారు ఆమోదం పొంది ఆయన రాజీనామా రిజెక్ట్ చేస్తే ఇదిగో కలెక్టర్ గారు ఆమోదించారు. కావాలంటే వెంకటస్వామి అడ్రస్ చెప్తాను, ఇదిగో ఫోన్ నెంబర్ కూడా చెప్తాను, మీరు మాట్లాడుకోండి. ఇంకోటి, చలపతిరావు ఆ రోజు ప్రెస్ మీట్లో ఏం మాట్లాడాడు? గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గడప గడపకు ఒక లక్ష ఇరవై వేల కుటుంబాలు పైచిలకు గడప గడప తిరిగినారు. మీరు అసెంబ్లీలో ఎమ్మెల్యే గారు ఈ విధంగా మాట్లాడింది అందరికీ ఇంటింటికి ఒక ఉద్యోగం వస్తే మంచిదేనమ్మా అన్నాడు. కానీ ఎప్పుడు కూడా వీరి చలపతిరావు అగౌరవంగా మాట్లాడు, గౌరవ శాసన సభ్యురాలు, గౌరవ పార్లమెంటు సభ్యురాలు సభ్యుడు అని మాట్లాడతాడు. కావాలంటే మీరు క్లిప్పింగ్ చూసుకొని చూడండి ఏం మాట్లాడాడు. గౌరవ శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను చేయాలి, ఈ విధంగా చేస్తే బాగుంటుందని మాట్లాడు మాట్లాడాడు అని దానికి సమాధానం చెప్పాలని వీరి చలపతిరావు గారు మాట్లాడాడు. ఏం మాట్లాడాడు? అమ్మా నువ్వు అసెంబ్లీలో నేను మాట్లాడావమ్మా ప్రశాంత్ రెడ్డి గారు, గౌరవ ఎమ్మెల్యే గారు అని కూడా మాట్లాడాడు. మీరు ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను చేస్తే కోవూరు నియోజకవర్గం ఇంకా అభివృద్ధి చెందదమ్మా, అంత పారిశ్రామిక ప్రతి ఇంట్లో పారిశ్రామికవేత్తగాని వస్తే అని చెప్పి అన్నాడు. అది తప్పే ఉంది. వీరి చలపతిరావు ఏం అగౌరవపరిచి మాట్లాడేదే మీ శాసనసభ్యురాల్ని. తర్వాత ఇసుక ఈ విధంగా విలేకరులు అడిగితే ఇసుక ఇందుకూరుపేటలో ఈ విధంగా పోతుంది అని ఒక విలేకరు అడిగింది. విలేకరు అడిగితే దానికి సమాధానం ఏం చెప్పాడు? రోజుకొచ్చి ఈ విధంగా కోట్లు కోట్లు ఏదో ఆఫీసులకు చెల్లిస్తున్నారంట, అది ఎవరికి చెందుతుందో మాకు తెలియదు అని చెప్పి అన్నాడు. అది తప్పే ఉంది. ఒక వ్యక్తిని ఒక విమర్శ, ఒక వ్యక్తిని ఒక వ్యక్తి విమర్శించేటప్పుడు మన స్థాయి ఏంది, ఇదే మన స్థితిగతులు ఏంది అని ఆలోచించుకొని ఎవరు ఎవరినైనా విమర్శించాలా. ఇంకోటి, చీటింగ్ అనే వ్యక్తి రాజేంద్ర అనేవాడికి నేను సవాల్ చేస్తున్నా. నేను కోవూరు నియోజకవర్గం ఎస్ఎస్ఎల్ వైఎస్ఆర్సీపీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిని. రే రాజేంద్ర, నువ్వు కాదు, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు ఎవరైనా కూడా మా వైఎస్ఆర్సీపీ నాయకులను కానీ మా అన్నగారైన వీరి చలపతిరావు కానీ అగౌరవపరిచి కానీ మాట్లాడితే నియోజకవర్గ వ్యాప్తంగా మరియు జిల్లా వ్యాప్తంగా అందరం తోడయ్యి మీకు తగిన బుద్ధి చెప్తాం.
మా బాస్ మాట్లాడతాడు, ప్రతి ఎవిడెన్స్ ఇదో కాగితం చూపించి మాట్లాడతాడు. ఏం చూపిస్తాడు? ఎవిడెన్స్, ఎవిడెన్స్ చూపించి మాట్లాడతాడు. పిచ్చి పూకు నా కొడుకులాగా, ఇరి నా కొడుకులాగా, ఇది దొంగతనంగా ఇలా ఏదైనా దొంగతనం పరీక్ష రాస్తారు, టెన్త్ క్లాస్ పరీక్ష. ఇటు చూస్తున్నాడు కింద, ఇటు కింద, ఇటు కింద చూసేది ఇటు చెప్తున్నాడు, కింద చూసేది చెప్తున్నాడు. అది పద్ధతి కాదు. అది ఆడే హెడ్ మాస్టర్ అంటే మెడ మీద దింగేవాడే. ఎవడినా వాడి పేరేదో నాకు కరెక్ట్గా తెలియదు, గరికిపాటి రాజా అంటావాడు. వాడేనా వాడేనా? అట్టాడు చీటాకు నా కొడుకు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మనం పోవటం కూడా తప్పు. పోయాం, ఓకే అయిపోయింది. ఎవిడెన్స్ మీకు చూపించాడా? ఒక పేపర్ పరంగా కానీ ఒక సబ్జెక్ట్ పరంగా కానీ మాట్లాడాడు కదా. అది అవినీతి జరిగింది, ఇది అవినీతి జరిగింది, ఇది అవినీతి జరిగింది చెప్పాడు వాడు. అవినీతి దానికి ఎవిడెన్స్ ఏందో ఒకడ ఎవిడెన్స్ ఉందా? చూపించాడా? ఇప్పటికీ మా బాస్ ఎన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టాడు? ఏ రోజైనా ఒక్క ప్రూఫ్ లేనిదే ప్రెస్ మీట్ పెట్టాడా? చెప్పండి మీరే. ఒక ప్రూఫ్ లేనిదే ప్రెస్ మీట్ పెట్టాడా? సరే అది తీసేయి. ఈ స్థాయి ఏంది? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కొడవలూరు మండలం, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ స్థాయిలో మా బాస్ ఒక స్థాయి కల్పించాడు ఒక రాజుపాలెంకి. మీకు తెలుసు, ఒక స్థాయి కల్పించాడు. చాట్ నా కొడుకులు, కోడి పందాలు ఆడుకున్న నా కొడుకులు, చీటాకు నా కొడుకులు, ఆయన గురించి మాట్లాడే స్థాయి ఎవరిదా? వాడు మాట్లాడుతున్నాడు వద్దులా భాష మాట్లాడడం మనకి ఎందుకు. కానీ వాడు నిజంగా వాళ్ళ అమ్మ నాయన పేరు నాకు తెలియదు కరెక్ట్గా. మీకేమన్నా తెలుసా? తెలుసు మీకేమన్నా వాళ్ళ అమ్మ నాయన పేరు? గరికిపాటి రాజా వాళ్ళ అమ్మ నాయన పేరు తెలుసు మీకేమన్నా? వాళ్ళకే కానీ పుట్టింటే నా కొడుకు గంట టైం ఇస్తాం, గంట టైం, గంట టైం ఎవ్వరు రారు.
ఎవరు రారు, వచ్చేవాళ్ళు వస్తాం. వాడు మగోడైతే వాడు మగోడైతే మేము సినిమా చూపిస్తాము, మేము అది చూపిస్తాము, ఇది చూపిస్తాము. ఈ కాదు మాటలో సీన్లో దిగితే సినిమా ఏందనేది చూపిస్తాం. ఈరోజు మేము ఎందుకు పత్రికా విలేకరుల మాట్లాడుతున్నామంటే అట్టా చీటాకు నా కొడుకులు కూడా మాట్లాడితే మనం మాట్లాడకపోతే బాగుందని మాట్లాడుతున్నాం. మా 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 బాస్ స్థాయి వేరు, వాడి స్థాయి వేరు. వాడు ఎవడే వాడా? రాజుపాలెం సెంటర్లో మేము కన్నీరు చేస్తే వాడు వస్తాడు రాజుపాలెం. నీకేంది పెద్ద, నీ బాసులకే తెలుసురా లుచ్చ నా కొడక, నీకేం తెలుసు, నీ పై వాళ్ళకే తెలుసు ఆయన స్థాయి ఏందో. అది తెలుసుకొని నోరు మాట ఈసారి కానీ నా కొడక, ఈసారి కానీ వీరి చలపతిరావు అనే మాట నా కొడక ప్రెస్ మీట్లో వినబడినట్టు నా కొడక నీ నాలుగు కోసి నీ నాలుగు కోసి చేతిలో పెట్టా, గుర్తుపెట్టుకోమని చెప్పు వాడికి, గరికిపాటి రాజా అనేవాడికి గుర్తు పెట్టుకోమని చెప్పు. మీ స్థాయి తగ్గట్టు మాట్లాడుకోర్రా. నువ్వేందిరా నువ్వా బచ్చా నా కొడుకు, కోతరాడ్చా నా కొడుకు నువ్వా? కోతరాడ్చా నా కొడుకు కాబట్టి కోతరాడ్చాడు కట్టాడు కూర్చోబెట్టి ఒక ప్రెస్ మీట్లో కూర్చోబెట్టి ఇటు పేపర్ ఇచ్చి అన్నాడు, మళ్ళీ ఇటు చూస్తున్నాడు, అంటున్నాడు, పై చూస్తున్నాడు. కోతులు అంటే ఆడిచ్చారా నా కొడక, తెలుసుకోరా. మాట్లాడాలనుకుంటున్నారా ఏంది, చేయలేమనుకుంటున్నావు ఏంది? ఎవడు నీ పక్క నిలబడేవాడు చెప్పు, మగోడు ఎవడో నీకు వచ్చే సపోర్ట్ నా కొడుకు కూడా చెప్పరా, మగోడు ఎవడు చెప్పు. నీ స్థాయా మా బాస్ గురించి మాట్లాడే స్థాయి నీదే? సమాధానం ఉందా నీ కాడా నా కొడక? సమాధానం ఉందా నీ కాడా? వీరి చలపతిరావు గురించి మాట్లాడే సమాధానం నీ కాడ ఉందా? వాడు పెయిడ్ ఆర్టిస్ట్ నాకు జబర్దస్త్, నా జబర్దస్త్ ఏమన్నా ఇటుకన్నా షో పెట్టినా నా కొడుకు ఏమన్నా సినిమాలో ఏమన్నా యాడ్లు ఇస్తారనా? రాజకీయం ఇది, ఎంత మాట్లాడితే అంత ఏమన్నా నా మన సినిమాలో ఆర్టిస్ట్ లాగా లేకపోతే వాటిలాగా వీటిలాగా ఏమైనా షో ఇస్తారనుకుంటున్నాడు వాడు. షో కాదు అది, ఆర్ట్ పగిలిపోద్ది. ఇందాక చెప్పిల్లా తెల్లకారు వేసుకొస్తున్నాం, తెల్లకారు కాదు, మీద ట్రస్ట్ ఉంది మీకైతే, నీకు గబాన్ ఇచ్చేస్తారు, నీకైతే ఒక అది గబానా, ఎందుకంటే నీకు అప్లికేషన్ పెట్టుకోబడలే వాళ్ళ పార్టీ కాబట్టి నా కొడుకు గబాన్ ఇచ్చేస్తారు, బండి వేసుకొస్తాడు. గుర్తు పెట్టుకొని స్థాయికి తగ్గట్టు మాట్లాడు, నీ స్థాయి తగ్గాలతో మాట్లాడు. నీ లెవెల్ ఏంది, నీ స్థాయి ఏంది అని గుర్తు పెట్టుకో. నువ్వు మగోడివైతే నా కొడక చూసుకున్నారా? నువ్వు అన్నావు కదా నా ప్రెస్ మీట్లు అన్నావు కదా, మమ్మల్ని వదిలితే మేము చింపేస్తాం చింపేస్తామని, చింపుదూరా. వంద మంది పడలేదురా, నువ్వు చింపేది ఉంటే నీ ఊర్లో చింపుకున్నావురా. ఏ ఊరా? ఎల్లాయిపాలెం చింపుకున్నావురా. నీకు సపోర్ట్ వచ్చేవాడు ఎవడో ఎల్లాయిపాలెం సపోర్ట్ వస్తాడు. రాజుపాలెం వస్తావంటే రాజుపాలెం ఇంకా పెద్ద సినిమా ఉంటుంది ఇది. రాజుపాలెం వస్తే ఇంకా పెద్ద సినిమా ఉంటుంది. రాజుపాలెం వచ్చిపోతున్నావు అంటే మా దయాభిక్ష రా నువ్వా. పానీ ఈడేంద్రా ఈడి గురించి మనం పట్టించుకున్నామని చెప్పేసి వదిలిపోతే ఉంటే నా కొడక వచ్చి తిరిగిపోతున్నావు రాజుపాలెం వచ్చి.
చాలా బాధేసింది దాన్ని దాన్ని మా బాబాయ్ గురించి మాట్లాడాడు. మా బాబాయ్ గురించి మాట్లాడే స్థాయి ఆ నా కొడుకుదైతే కాదు, ఆ నా కొడుకుదైతే కాదు. అటువంటి పరిస్థితి నా కొడుకు లేదు. వాడు చీటర్ నా కొడుకు. వాడు వాడేంది మాట్లాడేది మా బాబాయ్ గురించి? వాడేంది మాట్లాడేది? అస్సలు మాట్లాడే అర్హత అయితే నా కొడుకు లేదు. వాడు చీటర్ నా కొడుకు వాడు.
వాడు ఏం చేస్తాడు నా కొడుకోడు? చాలా బాధ వేసి మాట్లాడుతున్నాం మేమంతే. ఆ నా కొడుకు ఐదు నిమిషాలు మా పని, మా టైం అయితే ఐదు నిమిషాలు అంతే. మా టైం అయితే వాడిని తీసుకురావడానికి ఐదు నిమిషాలు అంతే. కానీ ఆయన అటువంటి వాటిని ఎంకరేజ్ చేయడు కాబట్టి మేము ఆగుండం, మేము మాట్లాడుతున్నాం కేవలం అంతే, చేసి మాట్లాడుతున్నాం అంతే. ఆ నా కొడుకు గరికి పాటే గరికి పాటే, నా కొడుకుని గడ్డి ముందు గరికి కదా గడ్డి ముందేసి తగలబెడతావు నా కొడుకుని, చూసుకోండి కావాలంటే మీరు. చాలా బాధ అంతే. ఆయన గురించి మాట్లాడే స్థాయి నా కొడుకుది, మా తాతల గురించి మాట్లాడే స్థాయి, మా నాయన గురించి మాట్లాడే స్థాయి, మా బాబాయ్ గురించి మాట్లాడే స్థాయి నా కొడుకుది. వాడికి ఉందా అసలు? వాడు వాడు ఎవరు అసలు? వాడు వాడికి ఆ స్థాయి లేదు. ఆ నా కొడుకు అటువంటి వాడు కాదు, నా దొంగ నా కొడుకోడు. మాట్లాడే సినిమా అయితే మేమేమో ఆ నా కొడుక్కి, కాకపోతే ఆయన తొక్కుతున్నాడు, మమ్మల్ని ఆపుతున్నాడు, వద్దు మనకొద్దని. ఆయన ఎప్పుడు ఐదు సంవత్సరాలు అట్టే ఉన్నాడు, ప్రభు పవర్లో ఉన్నాడు. అప్పుడు అటువంటి పనులు చేసినాడు కదా, ఇప్పుడు అటువంటి పనులు చేయడు. ఆయన మమ్మల్ని ఆపుతా ఉన్నాడు అంతే. ఈ మేము ఎప్పుడైనా ఆ ఐదు సంవత్సరాలు కానీ, ఈ ఐదు సంవత్సరాలు కానీ, ఏ ఐదు సంవత్సరాలు కానీ అట్లాగే ఉంటాం అంతే. మగోళ్ళం మేము అంతే. ఆ నా కొడుకులు మొన్నేమో ఐదు సంవత్సరాలు దాంకున్నారు, ఈ ఐదు సంవత్సరాలు బయటకు వచ్చారు. ఏం మాట్లాడితే ఏముంది, ఎప్పుడు మేము మగోళ్ళమే కదా, ఎప్పుడు మేము మగోళ్ళమే, సింహాలం అంతే. వాడిది బార్కు మాది రోరు, వాడిది బార్కు మాది రోరు. ఆయన రోరు చేస్తే వాడు తట్టుకోలేడు నా కొడుకోడు. ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడితే బాగుంటది. సంపద నా కొడుకుని ఏమనుకుంటున్నాడు వాడు? లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అంతే. నరకతా నా కొడుకుని అంతే, ఇకనేం మాటలు లేవు. మేమైతే ఇటువంటి వాళ్ళు కూర్చోం కదా ఎప్పుడు. మీరు చూసారు ఎప్పుడన్నా? ఎప్పుడన్నా చూసారు మీరు? ఎప్పుడు మేము రాము. ఆయన మాట్లాడితే మేము ఒప్పుకునే పరిస్థితి అయితే లేదు. ఇక దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటది. అస్సలు వాడు మాట్లాడితే మేమైతే ఒప్పుకోము.